నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప ఎంపీ అంటే ప్రస్తుతం తక్కువ అయితే వైఎస్ అవినాష్ రెడ్డి అని చెబుతూ ఉంటారు. అటువంటి కడపకు మొదటి ఎంపీ ఎవరో తెలుసా మీకు? వివరాల్లోకి వెళితే నేడు కడప మొదటి ఎంపీ ఎద్దుల ఈశ్వర్ రెడ్డి గారి పంతొమ్మిది వందల పదహైదులో పెద్దముడియం మండలంలోని పెద్ద పసుపులలో చిన్న వెంకట సుబ్బారెడ్డి మల్లమ్మలకు జన్మించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో కడప మొదటి ఎంపీగా సిపిఐ తరపున గెలిచారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఊటుకూరు రామిరెడ్డి గారి చేతిలో ఓడిపోయారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఎమ్మెల్సీగా పనిచేశారు. ఆ తర్వాత మూడు సార్లు వరుసగా ఎంపీగా గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఈయన ప్రొద్దుటూరులోని సిపిఐ కార్యాలయంలో తుదిశ్వాస విడచడం జరిగింది. కడప జిల్లా ఎంపీగా ఆయన ఎన్నో సేవలు అందించడం జరిగింది. అలాగే ఆయన మనం చూసుకుంటే ఆరు వందల ఎకరాల భూమిని కూడా ఆయన అయితే దానం ఇవ్వడం జరిగింది. రైతులు ఎవరైతే ఉంటారో రైతులకు దానం ఇవ్వడం జరిగింది. అలాగే ఈయన ఎంపీగా పనిచేసినప్పుడు ప్రజలకు ఎంతో సేవ చేయడం జరిగింది. ఈ రోజు మన కడప మొదటి ఎంపీ ఎవరనేది మీకు తెలిసి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.